నిత్యం ఏదో ఒక రూపంలో వార్తల్లో నిలిచే మంచు ఫ్యామిలీ ఇప్పుడు తమ విశ్వవిద్యాలయం విషయంలో మరోసారి మీడియాలో నానుతోంది. యూనివర్సిటీలో జరుగుతున్న కొన్ని అక్రమాలు ఇప్పుడు బయటకు రావడం సంచలనమైంది. ఇది క్రమంగా కుటుంబ వివాదంగా మారింది. Manchu Vishnu వర్సెస్ మంచు మనోజ్గా వివాదం మారుతోంది. అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది, ఏంటి అనేది చూద్దాం. నటుడు Mohan Babu కుటుంబంలో విద్యా సంస్థల వివాదం వెనుక Manchu Vishnu చేసిన ఓ తప్పు ఉందనే కమెంట్స్ వినబడుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో Mohan Babu యూనివర్సిటీగా శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలు ఆవిర్భవించాయి. స్కూలింగ్ నుంచి పీహెచ్డీ వరకు ఇంజనీరింగ్, పారామెడికల్ కాలేజీల్లో పదమూడు వేల మంది విద్యార్థులు ఇక్కడే చదువుతున్నారు. యూనివర్సిటీ ఛాన్సలర్గా Mohan Babu, ప్రో ఛాన్సలర్గా Manchu Vishnu ఉన్నారు. యూనివర్సిటీ కాకముందు విద్యా సంస్థలకు చైర్మన్గా Mohan Babu ఉండగా సీఈఓగా Manchu Vishnu ఉన్నారు. గత రెండేళ్లుగా విద్యా సంస్థల వ్యవహారం వివాదాస్పదమైంది. నలభై తొమ్మిది శాతం వాటా ఢిల్లీకి చెందిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ మహేశ్వరికి విష్ణు అప్పగించారు. చీఫ్ గ్రోత్ ఆఫీసర్ వికాస్ సింగ్కు యూనివర్సిటీ పెత్తనం ఇచ్చారు. యూనివర్సిటీలో ట్యూషన్ ఫీజులు, బిల్డింగ్ ఫీజులు పేరుతో అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారని పేరెంట్స్ కమిటీ ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. ఈ నెల పదిన మంత్రి నారా లోకేష్కు పేరెంట్స్ కమిటీ ఫిర్యాదు చేసింది. యూనివర్సిటీ యంత్రాంగం తీరుపై ఏఐసిటిఈకి కూడా ఫిర్యాదు చేశారు. పలు ఫిర్యాదుల మేరకు ఏఐసిటిఈ అధికారులు స్పందించారు. అక్కడి నుంచి కథ కొత్త మలుపు తిరిగింది. ఇది ఇక్కడ నుంచి కుటుంబ వివాదంగా మారింది. ఇక యూనివర్సిటీలో ఫీజులపై తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల ఆందోళనపై స్పందించిన హీరో మనోజ్ Mohan Babu దృష్టికి సమస్యలను తీసుకెళ్తానంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఈ వివాదానికి ప్రధాన కారణం Manchu Vishnu చేసిన తప్పే అంటున్నారు పలువురు. వికాస్ సింగ్కు బాధ్యతలు వెళ్ళిన తరువాత యూనివర్సిటీలో విద్య కూడా సరిగా లేదని, దానికి తోడు బ్రాండ్ చూపించి వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. ఫీజులకు చెప్పే విద్యకు సంబంధమే లేదని, ఇలాగే జరిగితే విద్యా సంస్థల మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.